హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పెళ్లిళ్లలో క్యాటరింగ్ వాళ్ళు చేసే డబల్ కా మీఠాను ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఫస్ట్ టైం ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. డబల్ కా మీఠా తయారీ కోసం ముందుగా కావాల్సినన్ని బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటి ఎడ్జెస్ని కట్ చేసుకొని నాలుగు సమాన భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక అరగంట పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీనిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని గిన్నె వేడిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో ఒక ప్యాకెట్ బ్రెడ్కి ఒక గ్లాస్ చక్కెరని వేసుకోవాలి. అదేవిధంగా ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఈ చక్కెరని కరిగించుకోవాలి. ఈ చక్కెర పూర్తిగా కరిగి లేత పాకం వచ్చేంత వరకు ఈ సిరప్ని మరిగించుకోవాలి. లేత పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషంల పాటు ఈ బ్రెడ్ పీసెస్ని ఈ చక్కెర సిరప్లో ఉడికించుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ ఈ చక్కెర సిరప్ని బాగా పీల్చుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాస్ పాలని పోసుకోవాలి.
ఇప్పుడు ఈ పాలన్నీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పాలు దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన డబల్ కా మీఠా అయితే తయారైపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.